విజయనగరం జిల్లా ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గురువారం ఢిల్లీలో ఉన్న ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ ఈనాడు గ్రూప్ సంస్థ చైర్మన్ రామోజీరావు ఇక లేరని తెలిసి బాధపడ్డానని అన్నారు. 1983 టీడీపీని స్థాపించాక కంకణం కట్టుకొని అన్న ఎన్టీఆర్తో కలిసి ప్రజా ఉద్యమాలు, ప్రజా ప్రయోజనాలు కలిగించే కార్యక్రమాలు నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. వ్యక్తిగతంగా ఈనాడు సంస్థలో తాను జర్నలిస్టుగా పనిచేసినప్పుడు చైర్మన్ గారు చూపించే మార్గం, విలువలు ఈరోజు సమాజానికి ఉపయోగపడే విధంగా తన నడవడిక చాలా ఉపయోగపడ్డాయని అన్నారు.
ఆ రోజుల్లో కొనుగోలు చేసుకోవడం వల్ల ఉపయోగపడ్డాయి. ఈరోజు వారు క్లియర్ అనగా అన్న విషయం తెలియగానే నాకు కొద్దిగా బాధ కలిగింది. వారు స్వయంగా నాకు ఆశీర్వదించారు, గౌరవించారు. అలాగే ఈరోజు తెలుగు ప్రజలకి, తెలుగు వ్యవస్థకి ఆయన మార్గదర్శకులు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ 83లో పెట్టిన తర్వాత వారు కంకణం కట్టుకొని తెలుగు ప్రజలకి ఆత్మగౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇప్పించాలని ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారితో వారు ముందుండి నడిచి చేశారు. అలాగే ప్రజా ప్రయోజనాలు, ప్రజా ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించారు. ఈరోజు ప్రత్యక్షంగా, పరోక్షంగా లక్షలాది మంది ఉద్యోగ అవకాశాలు కల్పించి, ఉపాధి కల్పించి ఎన్నో కుటుంబాలు ఆదుకున్నారు. చాలా సేవా కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా మార్గదర్శి అనే ఒక చిట్ ఫండ్ని ఏర్పాటు చేసి చాలామందికి ఆదాయం సేవింగ్ చేసుకోవాలి, దాని ద్వారా వచ్చే మార్గాలు అన్వేషణ, ఆర్థికంగా బలంగా ఉండాలని వారు చూపించే మార్గాన్ని ఈరోజు కూడా కస్టమర్లు అందరూ కూడా ఆయన్ని గౌరవించి ఈరోజు వారిని ఆర్థికంగా ముందు తీసుకొచ్చారు. అందులో కూడా నేను ఒకరిని. అందుకు ఈరోజు వారు, నేను ఈరోజు ఎంపీ స్థాయిలో ఉన్నప్పటికి కూడా వారు చూపించే మార్గాల్లో ఈరోజు చాలా ఉండి ఈరోజు విషయం తెలుసుకున్నాను. ఢిల్లీలో మేము.